నమస్తే, MCTV news కి స్వాగతం. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో పయనిస్తోంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. సిటిఎం రోడ్లోని ఆక్రమణలను తొలగించాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే. సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రజల నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించిన సబ్ కలెక్టర్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో పయనిస్తోందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ town bank chairman Nadella Vidyasagar, TDP నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైకాపా పాలనలో రాష్ట్ర అభివృద్ధి 5 ఏళ్ల పాటు పూర్తిగా కుంటుపడిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తన అనుభవంతో రాష్ట్రాన్ని గాడిన పెట్టడం ప్రారంభించారని, అభివృద్ధికి బాటలు వేస్తున్నారని కొనియాడారు. madanapalle అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. సిటిఎం రోడ్డు విస్తరణతో పాటు సిటిఎం రోడ్లోని శివాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వేయడానికి 12 కోట్ల రూపాయలతో నివేదికలను చంద్రబాబు నాయుడు వద్దకు తీసుకెళ్లడం జరిగిందన్నారు. ఆయన సానుకూలంగా స్పందించి అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చినట్లు తెలిపారు. నిధులు వచ్చిన వెంటనే రోడ్లు, బ్రిడ్జిలు, పట్టణ నియోజకవర్గం అభివృద్ధికి అన్ని రకాల చర్యలు చేపడతామని తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా పరిపాలన జరుగుతోంది. ఈ పరిపాలన ప్రజల కోసం ఉంది. ప్రజల అవసరాలు, రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, మరొక పక్క 10.5 లక్షల కోట్ల అప్పులు ఒక పక్క కట్టుకుంటూ రాష్ట్రానికి అభివృద్ధి దిశలో తీసుకువెళ్తాం. ఈ రాష్ట్ర అభివృద్ధికి కారకులు, రూపకర్త పెద్దలు చంద్రబాబు నాయుడు. ఎక్కడ కూడా కానీ రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలా, రాష్ట్రానికి పోలవరం ఎప్పటి లోపల కంప్లీట్ చేయాలి, పోలవరం కంప్లీట్ చేసిన తర్వాత పోలవరం గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఆ వాటర్స్ మనం రాయలసీమకి ఇచ్చి రాయలసీమ పూర్తి అభివృద్ధిగా తాగునీరుకు సాగునీరుకు ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి ఒక్కసారి కానీ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం గోదావరి కృష్ణా వాటర్ కానీ ఇటు పక్క మళ్ళిస్తే మనకు 3 పంటలు మనం కూడా రేపు చేసుకోగలం. ఆ దిశలో ఈరోజు కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక IT hub లాగా, లేదంటే ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాగా, లేదా ఒక కాన్స్టిట్యున్సీ నీడ్ బట్టి కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు madanapalle కి వచ్చింది, ఇటు వచ్చింది.
బెంగళూరు ఉంది, ఇటు తమిళనాడు చెన్నై ఉంది. ఈ రెండు మధ్యలో కారిడార్ లాగా madanapalle కి మనం IT hub చేయాలని చెప్పి ఒక ప్రణాళిక, ఒక ఇది ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఈ దిశలో రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. madanapalle కి మనము పూర్తి స్థాయిగా అభివృద్ధి దశలో తీసుకువెళ్ళాలని చెప్పి ఆలోచన చేసి ఏదైతే సిటిఎం రోడ్లో రోడ్ వైడనింగ్ భాగంగా కొన్ని చెట్లన్నీ తీసి దానికి అంతా ఒక ప్రణాళిక తయారు చేసి దానికి బర్మా రోడ్ ముందర శివాలయం ముందర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఒక ఫ్లైఓవర్ అవసరం ఉంది, ఒక బ్రిడ్జ్ అవసరం ఉందని చెప్పి పూర్తి స్థాయిగా ఆర్ఎన్బిలో 12 కోట్ల ఎస్టిమేషన్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఇస్తాని చాలా సానుకూలంగా ఎవరైతే ఆర్అండ్బి ఇన్ఛార్జ్ సీఎంఓ సెక్రటరీ గారు మన ఇంతకుముందు ఇక్కడ జాయింట్ కలెక్టర్గా ప్రద్యుమ్న గారు ఉన్నారు, ఆయనకి ఇచ్చి ఇది శాంక్షన్కి పెట్టండి. ఇప్పుడు madanapalle కి మొట్టమొదట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 12 కోట్లతో రోడ్ వైడనింగ్ కమ్ బ్రిడ్జ్ కింద 12 కోట్లు ఇవ్వబోతుంది. ఇదే కాకుండా టూరిజంకి ఇప్పుడు పెద్ద పీట వేస్తున్నారు. టూరిజంలో పూర్తి స్థాయిగా అరకు వ్యాలీ నుంచి కాణిపాకం గుడి వరకు, అటు ఇక్కడ హార్స్లీ హిల్స్ వరకు పూర్తి స్థాయిగా రాష్ట్రం మొత్తం భారతదేశానికి కాదు ప్రపంచంలో టూరిజం హబ్ లాగా ఆంధ్ర రాష్ట్రానికి తీర్చిదిద్దిపోతున్నారు. ఇక ఎంతమంది టూరిస్టులు వస్తారు, అన్ని మనుషులకు సౌకర్యాలు కలుస్తాయి, అందరికీ జీవన ఉపాధి వస్తుంది. ప్రతి ఒక్కరికి అక్కడ ఏమవుతుందంటే ఎవరైతే రాష్ట్రంలో ఉన్న మనుషులు ఉన్నారో వ్యాపారాలు జరుగుతాయి, వాళ్లకు పెట్రోల్ బంకు డీజిల్ వస్తుంది, మనుషులకు లాడ్జ్లో లాడ్జ్ వసతులు వస్తుంది, కార్లు ట్యాక్సీల కింద యూజ్ చేస్తారు. ఇదే కాకుండా అభివృద్ధిలో పూర్తి స్థాయిగా ముందుకు వెళ్తారు. ఎక్కడ కూడా కానీ madanapalle కి రెండో ఆలోచన లేకుండా madanapalle అభివృద్ధి దిశలో తీసుకువెళ్తారు. మా ఆకాంక్ష ఒకటే, ఎక్కడ కూడా కానీ మేము ప్రజలకు అందుబాటులో ఉండాలి. రాత్రి నేను నిన్న madanapalle కి వచ్చాను, రాత్రి కడప దర్గాకు వెళ్ళాను. అది అఫీషియల్ ప్రోగ్రామ్, మైనారిటీ ఎమ్మెల్యేగా అఫీషియల్ ప్రోగ్రామ్ కింద నాకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపడం జరిగింది. నేను వెళ్ళాను, వెళ్ళి రాత్రి 2 గంటలకు రిటర్న్ వచ్చినాం. ఇప్పుడు తెల్లారి లేచినాము, ప్రజల్లో ఉన్నాం. చాలామంది ఏదేదో చెప్తారు, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు. అయ్యా ప్రజల కోసం పనిచేయాలి కానీ మనిషి వచ్చినప్పుడు వాని మెదడు పైన రాసింటుంది యా పార్టీ, యా ఊరు, యా జిల్లా, యా కాన్స్టిట్యున్సీ. చిల్లర చేస్తులు వద్దు. చిల్లర చేస్తులు చేస్తే స్థాయి దిగజారిపోతుంది.
ఇవన్నీ చేయాల. ఇప్పుడు మనం బాధ్యతగా చేయాలి. మనం కాన్స్టిట్యున్సీలు అభివృద్ధి చేయాలి, ఏమి జిల్లాలు అభివృద్ధి చేయాలి, madanapalle కి మనం జిల్లా తీసుకురావాలి. ఆ దిశలో మనం ఒక క్లియర్ కట్ యాక్షన్ ప్లాన్ పెట్టి చేస్తాం. నేను మా సహచరులైన పాత్రికేయ సోదరులందరికీ ఒకటే చెప్తున్నాను, madanapalle అభివృద్ధికి నాతో కలిసి మీరు కూడా మొన్న కూడా సిటిఎం రోడ్డు విషయంలో చాలామంది సహకరించారు. నేను మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైతే దానికి మసాలాగా చేశారో, మసాలా పూసి మరడిగా చేశారో వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఉండాలని మేము కూడా యాక్టివ్గా ఉండాము. అందుకోసం తెలియజేస్తూ ఇంకా బాగా యాక్టివ్గా ఉండాలని మా నాయకులు కూడా తెలుసుకుంటూ రేపు madanapalle అభివృద్ధిగా మొట్టమొదటి శాంక్షన్ కింద 12 కోట్లు madanapalle కి రాబోతున్నది. ఎన్ఆర్ఈజిఎస్లో దాదాపు ఒక 10 కోట్లు ఇచ్చి పూర్తి స్థాయిగా వర్కులన్నీ madanapalle కాన్స్టిట్యున్సీలన్నీ జరుగుతున్నాయి. కార్యకర్తలందరూ సంతోషంగా ఉండాలి. ఒక్క వర్క్ ఎక్కడ షాజహాన్ బాషాని మంచి చేయలేదు, పూర్తిగా ఫ్రీగా కార్యకర్తలకి ఇచ్చేసాం వర్కులన్నీ. ఈడేమి పర్సంటేజ్ వ్యవహారం ఏమి మన దగ్గర లేదు. ఈడ ఏమి పూర్తిగా నాయకుల వరకు నాయకులకే ఇచ్చాము.
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం భూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. తమ భూమిని ఆక్రమించుకున్నారని, దారి ఇవ్వడం లేదని, డాక్యుమెంట్లు ఫోర్జరీ చేశారని ఇలా అనేక రకాల సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తెచ్చారు.
మీకు కూడా ఇచ్చుంటారు కదా స్టేట్మెంట్ ఒకటి కావాలి. ఎందుకు ఏం చేసుకుంటారు దాంతో? అలాంటి ఎందుకు వస్తుంది? అది ఆర్టీఏ కావాలి, ఆర్టీఏ ఉంది కదా, పెట్రోల్ వచ్చింది. మరి ఇది కూడా ఇదేందో రిజిస్టర్ చేయించలేదా? ఎండార్స్మెంట్ ఇచ్చారా? ఏమైంది? చేయించారా? మళ్ళీ కూడా పిలుస్తాను, మీరు కూడా ఈరోజు.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ కలెక్టర్ ఆదేశించారని మున్సిపల్ డీఈ శ్రావణి తెలిపారు. నేడు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో madanapalle మున్సిపల్ కార్యాలయం నుండి డీఈ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా ఈ కార్యక్రమంపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో ప్రజల నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగింది.
ఎంపీడీఓలందరికీ all the officers screens on చేయండి. రెండవది, ఎంపీడీఓలందరూ కూడా వాళ్ళ welfare their link with bank account. So.
ప్రతి సోమవారం లాగానే ఈ సోమవారం కూడా madanapalle పురపాలక సంఘం ఆఫీస్ నందు పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా పీజీఆర్ఎస్లో 3 కంప్లైంట్స్ రావడం జరిగింది. ప్రజలు వాళ్ళకి ఏవైనా సమస్యలుంటే ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని సాల్వ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే అపార్ ప్రాజెక్ట్లో భాగంగా బర్త్ సర్టిఫికేట్ కరెక్షన్స్ ఏవైనా ఉంటే పురపాలక సంఘం నందు ప్రత్యేకంగా 3 కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇప్పటికే 83% వరకు ఈ బర్త్ సర్టిఫికేట్స్ అనేవి కరెక్షన్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంకా ఎవరైనా ఉంటే అందరూ పురపాలక సంఘంలో ఏర్పాటు చేయబడిన కౌంటర్స్లో ఈ సేవను వినియోగించుకొని కంప్లీట్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
madanapalle కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందని అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎన్నికల అధికారి దుర్గమ్మ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని టౌన్ బ్యాంక్ నందు ఆమె విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో బ్యాంకు సీఈఓ ప్రసాద్, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 22న నామినేషన్ల స్వీకరణ, 23న స్క్రూటినీ, 24న ఉపసంహరణ, 29న ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. 12 నామినేషన్ల కంటే ఎక్కువ వస్తే ఎన్నికలు జరుగుతాయని, లేని పక్షంలో ఏకగ్రీవంగా ప్రకటించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఓటర్ గుర్తింపు కార్డు పొందాలని విజ్ఞప్తి చేశారు.
డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ అన్నమయ్య వారు టౌన్ బ్యాంక్ ఎలక్షన్ ఆఫీసర్గా నన్ను అపాయింట్ చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎలక్షన్ షెడ్యూల్ కూడా ఇచ్చారండి. ఆ ఎలక్షన్ షెడ్యూల్లో భాగంగా నవంబర్ 18న ఎలక్షన్ ఆఫీసర్ వారు ఎలక్షన్ షెడ్యూల్, ఎలక్షన్ నోటీస్ ఇవ్వవలసి ఉంది. సో అందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. మా రిక్వెస్ట్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ thank you. ఆ తర్వాత 22 షెడ్యూల్ కూడా మీకు ఆల్రెడీ చెప్పున్నాము, మళ్ళీ ఇంకోసారి చెప్తాను. నవంబర్ 22న నామినేషన్ స్వీకరిస్తామండి. తర్వాత 23న స్క్రూటినీ జరుగుతుంది. 24 నవంబర్న విత్డ్రాల్స్ జరుగుతాయి. నవంబర్ 24 5 గంటల సాయంత్రం 5 గంటల తర్వాత ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫైనల్ లిస్ట్ అనేది మేము డిస్ప్లే చేస్తాము. ఎన్నిక అనివార్యమైతే గనక నవంబర్ 29వ తేదీన ఎలక్షన్స్ జరుగుతాయండి. ఈ ఎలక్షన్స్ ఎక్కడ జరుగుతాయంటే గనక సొసైటీ కాలనీ నందు ఉన్న నెహ్రూ మున్సిపల్ హై స్కూల్లో జరుగుతుందండి. అది ఎన్నిక టైం వచ్చేసరికి, పోలింగ్ టైం వచ్చేసరికి మార్నింగ్ 7 to afternoon 2 PM వరకు జరుగుతుంది. ఆ పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అవుతుందండి. ఆ నెక్స్ట్ డే, ఆ మరుసటి రోజునే అంటే నవంబర్ 29 తర్వాత 30న ఆఫీస్ బేరర్స్ యొక్క ఎలక్షన్స్ జరుగుతుందండి. ఆ తర్వాత మేము ఈ టౌన్ బ్యాంక్ సభ్యులకు చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈరోజు నోటీస్ బోర్డులో ఫైనల్ ఓటర్స్ లిస్ట్ని డిస్ప్లే చేశామండి. మీరు ఎలిజిబుల్ ఓటర్స్ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది మీరు బ్యాంకుకు వచ్చి ఆ ఎలిజిబుల్ ఓటర్స్ లిస్ట్ చూసి చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎన్నికల పోలింగ్ టైంలో వాళ్ళకి ఐడి కార్డు ఇంపార్టెంట్ కనుక బ్యాంకు వారు జారీ చేసేటటువంటి ఐడి కార్డు కంపల్సరీగా బ్యాంకుకు వచ్చి 2 ఫోటోలు సబ్మిట్ చేసి ఐడి కార్డు తీసుకోవాలండి. సో ఇది ఖచ్చితంగా అందరు సభ్యులు ఐడి కార్డ్స్ తీసుకోవాలా. ఆ బ్యాంక్ ఐడి కార్డు ఉంటేనే పోలింగ్కి మేము అలో చేస్తాం కాబట్టి బ్యాంక్ ఐడి కార్డ్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సిటిఎం రోడ్లోని ఆక్రమణలను తొలగించి రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. నేడు madanapalle పట్టణంలోని సిటిఎం రోడ్డు నందు ఆయన పర్యటించి ఆక్రమణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈయన వెంట తహసీల్దార్ ఖాజాబీ, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ madanapalle అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి పలు అంశాలను తీసుకెళ్లడం జరిగిందన్నారు. ఆయన సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. అదేవిధంగా సిటిఎం రోడ్డు విస్తరణ, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం 12 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు అందించడం జరిగిందన్నారు.
ఎవరు కూడా పెట్టదాని లేదు. అంతా ఫార్మేషన్ వేసి రోడ్ రోలర్ వేసి పూర్తి స్థాయి ఏ ఇంజనీర్ మున్సిపల్ గారు.
ఆమె ఎందుకు అవుతుంది? డి రావాలి కదా, వాళ్ళతో ఏం పని? అవునమ్మా, 1,00,000 రూపాయలకి ఏంది లక్ష లక్ష 3-4 గంటలుగా పెట్టుకొని పని ఎగ్జిక్యూట్ చేయాలి, పబ్లిక్ ఇంట్రెస్ట్ కదా. నేను మళ్ళీ నేనే వచ్చి మీకు చెప్పేంత వరకు పని పెండింగ్ పెట్టాలా? చూడు, ఇది ఇమీడియట్గా రోడ్ వైండింగ్ చేసి ఇదంతా ఏదైనా ఎన్ని రోజులు అయింది నేను పోయి ఇక్కడ 8-10 రోజులు అయింది. 10 రోజుల నుంచి ఏం చేసింది డిపార్ట్మెంటు? మాస్టర్ ప్లాన్ పెట్టుకొని ఇవన్నీ చెక్ చేయాలి కదా. నేను ఇంత కష్టపడి రాత్రి పగలు రోడ్ అంతా క్లియర్ చేస్తే మీరు ఏమాత్రం దానికి అడ్వాంటేజ్ తీసుకోకపోతే ఎట్లా? మీరు ఇమీడియట్గా చేయండి అమ్మా. ఇది చాలా ఇంపార్టెంట్. చూడండి ఎంత రద్దీ ఉంది చూడండి రోడ్డు. మనం పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఉన్నామమ్మా, మనం బాధ్యతగా ఉండాలా. ఇంకా ఏం మాట డిపో అమ్మా పని చేస్తారా ఇంటికి పోతారా? ఉత్త మాటలు చెప్తా ఉన్నారు మీరు.
భవాయ నమః పూజయామి. గంగాధరాయ నమః నాభిం పూజయామి. మహాదేవాయ నమః ఉదరం పూజయామి. నేత్రాయ నమః నేత్రాన్ని పూజయామి. రుద్రాయ నమః లలాటం పూజయామి. శర్వాయ నమః.
భాష కుటుంబ దేవుని కోసం
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఖట్వాంగనే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం జగవిష్ణాయ నమః, ఓం అంబికానాథ శ్రీకంఠాన్వం భక్తవత్సలాన్వం భవంరాయమాస్త్యన్మనేశ్వరాన్మ సర్వజ్ఞానాన్వం పరమాత్మాన్వం సోమ సూర్యాగ్న వీరభద్రాన్వం గణనాథాన్వం ప్రజాపతన్వం హిరణ్యరేతాన్వం గుప్తశాన్వం గరీష్మ తృప్తిదాసాన్వం పురారాతాన్వం భగవతన్వం ప్రపదాధిపాన్వం మృత్యుంజయాన్వం సూక్ష్మవదన్వం జగద్ధాపనాన్వం జగద్గురుతన్వం వామకేశాన్వం బోధపతేన్మ స్థానుసన్మం హర్పధ్యానాన్మ దిగంబరాన్మస్తమోస్తేన్మనేకాత్మాన్నో సాత్వికాన్నం శుద్ధ విగ్రహాన్నం శాశ్వతాన్నం కండపరశుగాన్మ అజాన్నం వాస వస్త్రపాదుగాన్మ అపవర్గ ప్రదాన్నం అనంతాన్నం. పూజ చేయండి అమ్మా, మంత్రం చెప్తాను. కొత్త నోము దారాలకు పసుపు కుంకుమ, పసుపు కుంకుమ పూలతో పూజ చేయాల. పూజమే దేవాయ నమః అష్టగంధం పూజమే త్రయంబకాయ మానవ గంధం పూజమే.
కావాలా? ఎక్కడమ్మా ఏ
ముందర పోదాం ముందర.
దీనికి R&Bలో 12 crores sanction ఇచ్చారు. శాంక్షన్ జీవో వచ్చే వరకు ఒక నెల 2 నెలలు పడుతుంది. ఆ లోపల తక్షణం మీరు అదంతా లెవెల్ చేసి మీరు 2 వే చేయాలి. అర్థమైందా? ఆ విధంగా మనం ఎక్కడ సమస్య వస్తుందంటే ఇక్కడ గుడి దగ్గర వస్తుంది. ఇది ఇక్కడ నుంచి 2 వే స్టార్ట్ అయిపోతే రావడం పోవడం రెండు స్టార్ట్ అయిపోతే గుడి దగ్గర సమస్య వస్తుంది. అక్కడ మనం ఒక మెన్ పెట్టాలి, అంటే కంటిన్యూస్గా మెన్ పెట్టి అక్కడ ఎక్కడ జామ్ కాకుండా ఫ్లో ఉండాలి. అది చూసుకోవాలి.
ఇది చూడండి, ఇది చూడండి, బాబా ఈ మిర్రర్ లెవెల్ ఇట్లా నేను పార్కింగ్ కోసం ఇయ్యలేదు రోడ్. ఈ రోడ్ పబ్లిక్ యూటిలిటీ కావాలని చెప్పి నేను ఎంత కష్టపడి తక్షణం దీనికి అప్డేట్ చేయండి నాకు.
మెయిన్ ఇవన్నీ ఎత్తిచ్చేయాలి మొత్తం లాస్ట్ వరకు.
Motor cycle parking
ఆయన దగ్గర ఉంది
CTM road widening భాగంగా ఏదైతే షాప్ కీపర్స్ అందరూ సహకరించాలా, మనము ఈ రోడ్డు 2-వే రోడ్ చేయాలా. దీనికి ఫార్మేషన్ రోడ్డు, గ్రావెలింగ్ అంతా చేస్తారు, రోడ్డు రోడ్లు పెడతారు. పూర్తి స్థాయిగా ఇది ప్రజలకు అంకితం చేసాము ఈ రోడ్డు. ఈ రోడ్డు ప్రజా అంకితం చేసిన తర్వాత ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కూడా సహకరించి ఈ రోడ్ 2-వే చేయాలా. ఇప్పుడు 2-వే చేస్తేనే మనకు సౌకర్యము. దానికోసం అందరూ సహకరించి పూర్తి స్థాయిగా మనకి ఏ ఇష్యూ లేకుండా మనము దీన్ని తప్పకుండా ప్రజలకు అంకితం చేస్తూ ఈ రోడ్డు మనం పనిచేసేటట్టుగా 2-వే రోడ్ చేసి ట్రాఫిక్ సమస్య నివారణకు అందరు సహకరించాలని చెప్పి కోరుతున్నాం. అదే కాకుండా 12 కోట్ల రూపాయలు మనం శాంక్షన్ ఇచ్చాము. ఇది 12 కోట్లు కూడా దీంట్లో తప్పకుండా ఈ రోడ్డుకి పూర్తి స్థాయిగా బ్రిడ్జ్ కూడా ఇస్తాము, రోడ్ డెవలప్మెంట్ కూడా ఇస్తున్నాము. అందరూ సహకరించాలని సైన్యం కోరుతున్నాం.
రెవెన్యూ సంబంధిత సేవలు సమస్యలను అర్జీల రూపంలో ప్రతి సోమవారం తహసీల్దార్ కార్యాలయం నందు జరిగే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో తన దృష్టికి తీసుకురావాలని madanapalle తహసీల్దార్ ఖాజాబీ తెలియజేశారు. నేడు madanapalle తహసీల్దార్ కార్యాలయం నందు పలు రెవెన్యూ సంబంధిత సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రజలు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఖాజాబీ మాట్లాడుతూ ప్రజలు రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారానికి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తనపై నమ్మకంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చారని, దీన్ని ఓ బాధ్యతగా భావించి పనిచేస్తానని చీకల బైలు సర్పంచ్ ప్రభాకర్ తెలియజేశారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు విఎస్ఎస్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో నాయకులు పొదల నరసింహులు, మేకల విజయ్ కుమార్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభాకర్ గత వైసీపీ పాలనలో అనేక ఇబ్బందులు ఎదుర్కొని అక్రమ కేసులతో జైలుకు సైతం వెళ్లారని గుర్తు చేశారు. ఆయన పోరాటాన్ని, త్యాగాలను గుర్తించిన టీడీపీ అధిష్టానం డైరెక్టర్గా నియమించడం ఆనందంగా ఉందన్నారు.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత. ప్రభాకరన్న నాయకత్వం, ప్రభాకరన్న నాయకత్వం, ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు నాపై నమ్మకం ఉంచి వాల్మీకి స్టేట్ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినందుకు గాను నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి, ముఖ్యంగా మా వాల్మీకి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నా పైన నమ్మకంతో ఈ పార్టీ ఇచ్చినందుకు, ఈ పదవి ఇచ్చినందుకు గాను పార్టీకి మంచి పేరు తెస్తూనే అలాగే వాల్మీకుల సమస్యలపై నిరంతరం కృషి చేస్తాను. రాబోయే 5 ఏళ్లలో ఖచ్చితంగా ఎస్టీ కోసం మా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి, అట్లాగే ఎన్డీఏ గవర్నమెంట్ను కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఒప్పించి ఎస్టీ కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఖచ్చితంగా ఎస్టీ సాధిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ సన్మానం చేసిన పొదల నరసింహన్న గారికి, మా కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
రోజు ఎంతో సంతోషమైన విషయము. ఎందుకంటే వాల్మీకి ఫెడరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా మన చీకలవేలు ప్రభాకర్ గారికి ఇచ్చిన దానికి ప్రత్యేకంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా వైసీపీలో ఉన్న ఒకే ఏకైక లక్ష్యం మన సర్పంచ్, తెలుగుదేశం పార్టీలో ఏకైక సర్పంచ్ మన చీకలవేలు ప్రభాకర్ గారు. అదేవిధంగా అప్పుడే ఎన్ని కష్టాలు పడినా కూడా 90 రోజులు జైల్లో ఉండి పార్టీ కోసం అనేక ఉద్యమాలు చేస్తూ అనేక కేసులు వేసుకొని ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా చీకలవేలులో ఉన్న పంచాయతీలో ఉండే జనాలు కూడా ఎన్నో కష్టాలు వచ్చినా పోలీస్ స్టేషన్లు అయితేమి, ఎంఆర్ఓ అయితేమి, ఆయన కుటుంబం వదులుకొని అందరి కోసం ప్రజల కోసం కష్టపడడం జరిగింది. కావున ఈ ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర డైరెక్ట్ పోస్టు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారికి షాజహాన్ బాషా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఎస్టీ కూడా ఈ విధంగానే వాల్మీకిని గుర్తిస్తూ చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సమాధి తెలియజేస్తున్నాం. అదే ప్రభాకర్ గారికి ఒకటే చెప్తున్నాను, ఈ పదవి కాక చిన్నదో పెద్దదైనా కూడా ఈ పదవి కాక ఇంకా ఎన్నో పదవులు తెచ్చుకుంటాడని చెప్పి ఆశ మాకుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడి ఈ పదవి తెచ్చుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. కావున దయ ఉంచి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
వచ్చిన వాల్మీకి ముద్దు బిడ్డలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఈరోజు మన మండెం ప్రభాకర్ అన్న గారికి రాష్ట్ర డైరెక్టర్ కార్పొరేషన్ పోస్ట్ పెద్ద పోస్ట్ ఇచ్చిన దానికి కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో కష్టాలు పడిన అన్న ప్రభాకర్ అన్న గారికి ఇంత మంచి ఇంకా ఇంకా పెద్ద మంచి పోస్టు ఇవ్వాలని కూడా కృతజ్ఞతలు చేసుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
ఈరోజు వాల్మీకి కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వాల్మీకిని గుర్తించి స్టేట్ డైరెక్టర్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మేలు అచ్చెన్నాయుడు గారు పార్టీలో వాల్మీకులను గుర్తించి ఈ పోస్ట్ ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే మాదిరి వాల్మీకులను ఎస్టీ సాధనలో కలపాలని పెద్ద ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా పేరు పేరున కోరుకుంటూ ఎస్టీ సాధనలో కలపాలని ఈ వాల్మీకి సంఘం తరపున కోరుకుంటున్నాను.
ఉత్సాహవంతులు మన ప్రభాకర్ గారు సర్పంచ్ గారు ఈరోజు వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, వాల్మీకి జాతి అభ్యున్నతి కోసం వాళ్ళు నిరంతరం కష్టపడతారని, కృషి చేస్తారని, ఎస్టీఏ సాధన కోసం వారి వంతు వారి ప్రయత్నం చేస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి వాల్మీకులకు అండగా నిలబడతారని ఆశిస్తూ వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో పయనిస్తోంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. సిటిఎం రోడ్లోని ఆక్రమణలను తొలగించాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే. సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రజల నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించిన సబ్ కలెక్టర్. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.